Welcome to V1 news Telangana. ఈ రోజు నిర్మల్ జిల్లా మండల్ కుబీర్ కేంద్రంలోని రైతు వేదిక నందు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ముధోల్ శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్ లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు. సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ దేశంలో సన్నబియ్యం పంపిణీ చేసిన ఘనత కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికే దక్కుతుందన్నారు. నియోజకవర్గంలో అర్హులైన పేదవారికి ఆహార భద్రత కల్పించి ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి సంక్షేమ పథకాలను అందజేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నట్లుగా పేర్కొన్నారు. ప్రతి లబ్ధిదారుడు రేషన్ కార్డును భద్రపరుచుకోవాలని, ప్రతి సంక్షేమ పథకానికి ఇది ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు.
బియ్యం వేయడం జరుగుతుంది. ఈ 6 కిలోల 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఇస్తారు. అదేవిధంగా మన 1 కిలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వం సన్నం బియ్యం ఇస్తుంది అని చాలా మంచి విషయం, వాళ్ళకు స్వాగతం చేస్తాం. కానీ 1 కిలో బియ్యానికి 39 రూపాయల కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు డబ్బులు ఇస్తారు. దాదాపు 40 రూపాయలు అనుకోండి. వాళ్ళు సన్నం బియ్యం ఇయ్యండి, దొడ్డు బియ్యం ఇయ్యండి, బాస్మతి ఇయ్యండి, ఏది ఇయ్యండి, దానికి అభ్యంతరం లేదు. కానీ మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మన సన్నం బియ్యం ప్రకారం అందరికీ ఇస్తుంది. సన్నం బియ్యం అంటే తినడానికి ఈజీగా ఉంటుందని మన ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా ఈ ప్రక్రియ ఏదైతే ఉంది నిరంతరంగా సాగుతుంది. రేపు మనకు పెళ్లి అయిన తర్వాత కోడలు వస్తే పేరు యాడ్ చేయొచ్చు, బిడ్డ వేరే ఇంట్లో పోతే పేరు యాడ్ చేయొచ్చు, కొడుకు పుట్టినా, కొడుకు బిడ్డ పుట్టినా కూడా పేర్లు కంటిన్యూగా తహసీల్ ఆఫీస్లో మీ సేవలో ఎంట్రీ చేసుకొని ఈ ప్రక్రియ ఎప్పుడు కూడా బంద్ కాదు. నిరంతరంగా పాత జమానాలు ఎట్లా ఉంటే అట్లానే ప్రక్రియ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడే దత్తు గారు చెప్పారు, రేషన్ కార్డు మీదనే మన జీవితం ఆధారపడి ఉంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ అనుకోండి, ఇంకా ఏ పని కూడా వీకర్ సెక్షన్ కార్డు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.